మీ గర్ల్ ఫ్రెండ్ పేరు?
నా గర్ల్ ఫ్రెండ్ ఎవరు లేరమ్మా, మా వైఫే గర్ల్ ఫ్రెండ్. మాది love marriage, so she one and sole.
అవునా? Love marriage మీదైతే.
Yes,
ఎవరు ఎవరిని ప్రపోజ్ చేశారు సార్?
ఇద్దరం ప్రపోజ్ చేసుకున్నాం. అట్లా మెచ్యూర్డ్ పీపుల్ అట్లా ఉండదమ్మా. జనరల్గా కలిసినప్పుడు when you look into your eyes you will figure it out.
ఓకే. Okay. ఇంట్లో వాళ్ళు ఒప్పుకున్నారా?
ఒప్పుకుంటారు కదా, ఒప్పుకోకుండా పెళ్ళి ఎట్లా అవుతుంది?
ఒప్పించారా? కష్టపడాల్సి వచ్చిందా?
అంత కష్టం ఏం లేదు. ఎందుకు, నేను డాక్టర్ని, తను డాక్టరు, ఇద్దరం చూడటానికి నీట్గా ఉంటాం.
ఓకే. ఓకే.
ఏముంటుంది ఇందులో ఒప్పుకోపోవటానికి?
సో ఈజీగా ఒప్పుకున్నారు. సార్, ఇంతకుముందు రాయపాటి గారు కానివ్వండి, గల్లా జయదేవ్ గారు కానివ్వండి, వాళ్ళ నుంచి మీరు ఏమైనా సలహాలు తీసుకున్నారా?
రాయపాటి గారిని కలిశాను, గల్లా జయదేవ్ గారిని కలిశాను. గల్లా జయదేవ్ గారి నుంచి కంప్లీట్ బ్రీఫ్ తీసుకున్నాను.
హ్మ్.
ఏంటి ఈ పరిస్థితి, నియోజకవర్గం ఎక్కడెక్కడ ఏంటి ఇబ్బందులు, ప్రాజెక్టులు.
హ్మ్.
అదే ఇవి ఒక రోజుతో ఎండ్ అయ్యేవి కాదు. ఇప్పుడు ఒక గంట రెండు గంటలో కూర్చొని ఎండ్ అయ్యేవి కాదు. నా నేచర్ ఏంటంటే టు రీచ్ అవుట్ ప్రోయాక్టివ్గా.
ఓకే.
సో నాకు ఏది వచ్చినా కూడా జయదేవ్ గారు ఇక్కడ ఉన్నా లేకపోయినా ఆయన కూడా ఎంపీ అనే విధంగా నేను బిహేవ్ చేస్తాను తప్పించి రాయపాటి గారు ఎక్స్ఎంపీ అనో లేకపోతే జయదేవ్ గారు ఎట్లా అని అసలు ఆ కాన్సెప్ట్ ఉండదు.